సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిద్దాం, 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 సాధిద్దాం,
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, సాధిద్దాం, సాధిద్దాం.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అశ్వారావుపేట నియోజకవర్గ ఆదివాసీ నాయకులు, ప్రముఖ బీఆర్ఎస్ పార్టీ నాయకులు సోయం వీరభద్రం గారు, మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకుని వారు విలువైనటువంటి ప్రసంగం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
జై భీమ్.
జై భీమ్.
ఈరోజు అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఆయన మన మధ్యన లేకపోయినప్పటికీ ఆయన రాజ్యాంగ సృష్టికర్త, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు మనం అనుభవిస్తున్నామంటే అది మనం బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ ఫలాలను ఈరోజు మనం ముఖ్యంగా ఈరోజు అందుకుంటా ఉన్నాం. దానిలో భాగంగా ప్రతి సంవత్సరం ఈ మందలపల్లి గ్రామంలో మనం అంబేద్కర్ జయంతి వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. ఇది ఒక బాధాకరమైనప్పుడు కూడా ప్రతి మనిషి చనిపోయే తప్పకుండా జరుగుతూ ఉంటది. అలాంటి మహానీయుడు రాసినటువంటి ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటూ ఆయన చేసినటువంటి సంస్కరణలు కూడా మనం కాపాడుతూ భావితరాలకి మనం ఆదర్శంగా నిలవాలని, అంబేద్కరు చనిపోలేదు, ఎప్పుడు మన మధ్యలోనే జీవించి ఉన్నాడనేది మనం ఇది మర్చిపోకూడదు. ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం, ఏ రాజకీయ పార్టీలు కానీ, ఏ ఆదివాసీ సంఘాలు కానీ, ఏ బహు సమాజ్వాదీ సంఘాలు కానీ అందరికీ ఆదర్శంగా ఉన్నటువంటి ఈ మహానాయకుడిని మనం ఎప్పటికీ మర్చిపోకుండా తరతరాలుగా ఉన్న వాళ్ళని మనం ఆ రాజ్యాంగాన్ని రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు రాజ్యాంగాన్ని మార్పు కోసం ఎన్నో ప్రయత్నాలు చేసినటువంటి ఈ రోజుల్లో కూడా దాన్ని మనం ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఆదివాసీ నాయకులు కంబాలరావు గారు కూడా ప్రతి నిత్యం జాతి కోసం తప్పనిసరిగా ఎన్నో చేస్తున్నారు. అలాగే మన ఒలికిపోగు మన కాంతారావు గారు కూడా మీ దళిత సంఘాలకు సంబంధించిన విషయంలో కానీ ఆదివాసీ సంఘాల విషయంలో కానీ ముందు వరుసలో ఉంటున్నారు. అలాగే సనగాల తిరుపతిరావు గారు మాజీ మండల ఎస్సీఎల్ అధ్యక్షులు. అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మొదటగా మారినటువంటి మన ఆదివాసీ యువ నాయకుడు, ఆ ఈ ఎంతో చిన్న వయసు అయినప్పుడు కూడా ఈ చట్టాల మీద కానీ ఆదివాసీ సంఘాల మీద కానీ ఇలా సంక్షేమ పథకాలకు సంబంధించి కానీ దేంట్లో కానీ ప్రతి సంబంధించిన విషయాన్ని సోషల్ మీడియా ద్వారా కానీ దేని మీద కానీ మనం ఖచ్చితంగా గుర్తు చేస్తూ ప్రజ మన ప్రజల మధ్య ఉన్నారు. ఈ చిన్న వయసులో కూడా మన జాతి కోసం ఈ రాజ్యాంగం సంబంధించినటువంటి ఇవన్నీ గుర్తు చేస్తూ ఆయన కూడా ఒక డిగ్రీ కాలేజీలో పొలిటికల్ సైన్సు రాజనీతి శాస్త్రంలో లెక్చరర్గా పనిచేస్తూ ఆయన భద్రాచలంలో ఉన్నప్పుడు కూడా ఖాళీ సమయంలో ఇలాంటి కార్యక్రమంలో మన తప్పకుండా హాజరై మనకు ఒక దిశానిర్దేశం ఇస్తూ మన మధ్యలో ఉంటున్నా ఉన్నారు. అలాంటి యువ నాయకులు కూడా మన భవిష్యత్తులో మనందరం సపోర్ట్ చేస్తూ ఆయన ఇచ్చినటువంటి సూచనలు సలహాలతో కూడా మనం ముందుకు పోవాలని ఈ కార్యక్రమాన్ని వచ్చేసినటువంటి మన ఆదివాసీ సంఘాలు, లలిత దళిత సంఘాలు, మిగతా ఇతరితర ఆ అంబేద్కర్ సంబంధించిన అభిమాన సంఘాలు అందరికీ కూడా నా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ ఖచ్చితంగా ఈ రాజ్యాంగాన్ని కాపాడాలని మరొకసారి మనం అందరినీ చేసుకుంటూ జై భీమ్, జై భీమ్.
దళితుల వర్గాలకు మాత్రమే న్యాయం చేసే, మిగిలినటువంటి వర్గాలకు న్యాయం చేయలేదు. అంబేద్కర్ అన్ని వర్గాలకు కూడా రాజ్యాంగంలో సముచితమైనటువంటి స్థానం కల్పించిండు. అది రాజకీయాల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, విద్యలో కావచ్చు, అన్ని రకాల్లో ఆయన సరైనటువంటి ప్రాధాన్యం అన్ని వర్గాలకి ఇవ్వడం అనేటటువంటి జరిగింది. కాబట్టి అంబేద్కర్ గారు సజీవంగా మన మధ్య లేప లేనప్పటికీ ఆయన ఆశయాలను సాధించడం కొరకు ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులు కావచ్చు, చట్టాలు కావచ్చు, వీటినన్నిటినిగా కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత మన భారతదేశంలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరి మీదగా కూడా ఉంది. నేడు భారతదేశంలో ఒక విపత్కరమైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అనేటటువంటి పార్టీ ఒక మతోన్మాదాన్ని ప్రోత్సహిస్తా ఉన్నది. భవిష్యత్తులో రాజ్యాంగాన్ని కూడా మార్చేదానికి ఒక కుట్ర పన్నుతా ఉన్నది. కాబట్టి మనం దళిత సంఘాలు కావచ్చు, ఆదివాసీ సంఘాలు కావచ్చు, బహుజన సంఘాలు కావచ్చు, పౌర సంఘాలు కావచ్చు, అదేవిధంగా మైనార్టీ సంఘాలు కావచ్చు, మనం అందరంగా కూడా లౌకిక శక్తులుగా మనం అందరంగా కూడా ఒక త్రాటి మీదకి వచ్చి రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే ప్రభుత్వం చేపడుతున్నటువంటి విధానాలకు మనం నిరసన కార్యక్రమాలు కావచ్చు, ఇంకేదైనా కార్యక్రమాలు కావచ్చు చేసి ప్రభుత్వం కన్ను తెరిచే విధంగా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాజ్యాంగం విలువలను కాపాడాలంటే, అంబేద్కర్ ఆశయాలను కాపాడాలంటే ఫస్ట్ మనం రాజ్యాంగంలో ఏమి పొందుపరిచారు, ఏమి ఉన్నాయి, అంబేద్కర్ దేని కొరకు రాజ్యాంగం రచించిండు, రాజ్యాంగంలో ఏమున్నది అనేటటువంటిది మనం అందరంగా కూడా రాజ్యాంగాన్ని పూర్తిగా కూడా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది, చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అంబేద్కర్ ఆశయాలకు ఇక్కడ విచ్చేసినటువంటి మనమందరం కూడా అది